Welcome to the Crime Counter News India channel. CCNI news. Palnadu జిల్లా రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా శ్రీ అనిల్ కుమార్ యాదవ్ మరియు ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ గోపిరెడ్డి .శ్రీనివాసరెడ్డి నామినేషన్ సమర్పించడం జరిగిందని రొంపిచర్ల మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ శ్రీ పచ్చ రవీంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల యువ నాయకులు రాపూరి నాని, రాపూరి సామెలు, రాపూరి నవీన్, మార్క్, పోలిపోగు సామెలు, ఈదర ప్రభాకర్, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయి.
ఈరోజు నరసరావుపేట నియోజకవర్గం శాసనసభ అభ్యర్థిగా మన స్థానిక శాసనసభ్యుడైన డాక్టర్ గోపిరెడ్డి .శ్రీనివాసరెడ్డి గారు మూడోసారి నామినేషన్ అయిపోతున్నారు. ఈ నామినేషన్ ద్వారానే తెలుగుదేశం పార్టీకి కలలో కూడా ఊహించినంత రీతిలో మెజార్టీ సాధించి నరసరావుపేటలో మూడోసారి కూడా జయకేతనం ఎగరేస్తాం. మా అన్నవరం గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరం కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాం. కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని భారీగా ర్యాలీతో సుమారు 100 మంది బైక్ ర్యాలీతో రెండు తుఫాన్లతో బయలుదేరాం. ఇదే ఊపుని ఎన్నికల దాకా మా కార్యకర్తలు కొనసాగిస్తాం. ఎమ్మెల్యే గారిని గెలిపిస్తాం, తిరిగి మంత్రిగా చూస్తాం. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ముఖ్యమో అనేది ఈ జనం ద్వారా మీకు మేము సందేశిస్తున్నాం. అలానే ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా అదే మెజార్టీతో.